Hi friends, ఈరోజు మనం gutti vankaya kura అంటే శివంగి కూర చేసుకోబోతున్నాం.
ఆల్ మనం మసాలా తయారు చేసుకున్నప్పుడు ఒక గిన్నెని తీసుకుని వేరుశనగ, అలాగే కొబ్బరికాయ ముక్కలు, అలాగే ఆవాలు, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసుకుని వీటిని మిక్సీ ఆడుకోవాలి ఫ్రెండ్స్.
తీసేయండి ఈ పొంగులు వస్తున్నప్పుడు.
అయితే చేసేసుకున్నాం. ఫస్ట్ గుత్తి వంకాయలు అయితే తీసుకున్నాము. సో ఇప్పుడైతే మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ గుత్తి వంకాయలను మనం కట్ చేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో వేపుకోవాలి. వేరుశనగ, నువ్వులు, దాల్చిన చెక్క, లవంగాలు, దాల్చిన ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లాక్ కలర్ దాకలు అయితే మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇవి మిక్సీ ఆడుకోవాలి. ఇవి మిక్సీ ఆడుకుంటున్నాం ఫ్రెండ్స్. వీటిని బాగా మిక్సీ చేసుకుందాం ఫ్రెండ్స్. కట్ చేసుకున్న 4 ఉల్లిగడ్డలు వేసుకుందామండి. వీటితో పాటు 4 వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందామండి. చూసారు కదండి, ఈ ఒకసారి మనం ఈ కలర్ అనేది పోతుంది, మళ్ళీ ఒకసారి చూసుకుని ఫ్రై చేసుకోవాలి కదలకుండా.
ఇలాగా 70% కుక్ అయితే చాలు.
చూసారండి, ఇలా 70% కుక్ అయితే చాలు.
నల్ల పేరు ఎక్కడ తింటాం తింటానికి వాడతారు.
టేస్ట్కి సరిపడా ఉప్పు అండి, కారం,
కనపడుతుంది కదా.
ఒక స్పూన్ పసుపు అండి. దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలండి ఇలాగా.
ఆపండి ఒకసారి. బాగా ఎగిపోయి 70.
ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం కరివేపాకు, టమాటాలు, కొంచెం జీలకర్ర వేసుకొని చేసుకోవాలండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న మసాలా ఉంది కదండి, ఆ వంకాయల్లో పెట్టింది, దాంతోపాటు మిగిలిన దాన్ని మనం ఇప్పుడు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా వేసుకుని బాగా తిప్పుకోవాలండి. లైన్గా చక్కగా.
మధ్యలోనే పక్కనేనా?
పక్కనే.
ఇక్కడేనా?
దానిపైన జ్యూసు. ఓకే, చాలా అంటే చాలా బాగుందండి. ఇలా ఒక్కొక్క ముద్ద తిని ఈ వంకాయని.
ఈ వంకాయకి మసాలా బాగా పట్టిందండి. ఈ వంకాయకి మసాలా బాగా పట్టడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుందండి.